ఈరోజైతే నేను అలాగే మా ఫ్రెండు ఇద్దరం కలిసి అయితే మేము పశువులు మేపడానికి వెళ్ళామండి. చూడండి, ఈరోజైతే మామూలుగా వర్షం అయితే పడట్లేదు. ఉదయం 4 గంటల నుంచి స్టార్ట్ చేసిందండి. మధ్యాహ్నం అంతా కూడా రెస్ట్ లేదు, పడుతూనే ఉంది. మేమైతే పశువులు కొండ మీదకి తీసుకెళ్ళిపోయామండి. ఆ తోటల కింద ఇలా మేపుతున్నాము. చూడండి, వర్షం అయితే గొడుగులు వేసుకున్నాడు మా ఫ్రెండ్ అయితే. చిన్నది కూడా గ్యాప్ ఇవ్వట్లేదు, వర్షం అయితే పడుతూనే ఉందండి. చూడండి, కొండల్లో కూడా అలా మబ్బులు అయితే కమ్మేసింది. వర్షం పడినా సరే పశువులు అయితే బాగానే మేస్తున్నాయి. మేమైతే ఆ గొడుగులు వేసుకుని అలా బండరాళ్ళ మీద అయితే కూర్చుని అలా చూస్తున్నామండి. ఎందుకంటే మా ఏరియాలోనూ వ్యవసాయం అయితే పెద్దగా లేదు. అన్ని చోట్ల గుడ్డలు అవన్నీ, కొండలు అవన్నీ, అన్ని మొక్కలు అయితే బాగానే ఉడిచారు. జీడి మొక్కలు ఎక్కువ ఉడిచారండి. దానివల్ల మాకు కొద్దిగా ఫ్రీ అవుతుంది. ఎందుకంటే ఖాళీగా ఉంది, మేపడానికి కూడా కొద్దిగా కష్టంగా లేదు, ఎందుకంటే ఖాళీగా ఉన్నాయి కాబట్టి. Okay, bye, see you.